అయ్యా ఇంకా రొట్టెలు అనుకున్నా, రొట్టెలు అనుకున్నా.
ఆ చపాతీలే
ఏంది
చపాతీలన్నా రొట్టెలన్నా ఒకటేనన్నా?
అట్లు.
అట్లా ఏదో చెప్పు.
అమ్మనేది అట్లే అంటుంది.
ఇప్పుడు చపాతీని చపాతీ అంటారా లేకపోతే ఇంకేమైనా అంటారా అనే డౌట్ ఫ్రెండ్స్. ఒక అరగంట నుంచి మా తలలో ఉన్న గుజ్జు మొత్తం లాగేస్తుంది నాకు ఈ పక్క ఇక్కడ కూర్చొని. ఇప్పుడు మళ్ళీ నాకు ఆ మెదడు గుజ్జు అంతా అయిపోయి మళ్ళీ ఇప్పుడు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళింది.
అందుకే
వాళ్ళ అమ్మ వచ్చేసి పూలు కడతా ఉంది. పూర్తి అయిపోయింది ఇప్పుడే. పెద్ద టెంకాయలు వచ్చేసి కూర చేయడానికి యుద్ధం చేస్తుంది చాకుతో టమోటాలతో.
మా పొరుట్లా కట్ చేయాల.
శతద్రవంశ యోధురాలు ఐదు
కూర కూడా నేను ఈరోజు నేనే చేస్తా.
నువ్వే చేస్తావా?
ఆహా వద్దు బావా.
వద్దు డాడీ, వద్దు.
ఏం మటన్ అంటున్నావా?
బావా
తిన్నా ఇప్పుడైనా అక్క చేసింది వంట?
ఆమె చేసే వంట కారంగా ఉంటుంది.
డాడీ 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 అప్పుడు నేను చేసాను డాడీ వంకాయది, తెలియక అమ్మ ఐదు స్పూన్లు కారం ఏమంటే ఐటికి నిండా వేసేసా.
అవునా?
కూర అంతా కారం అయిపోయేదాకా అందరు తిన్నారు.
ఇదంతా ఎప్పుడు జరిగిందిరా?
మంగళవారం
మంగళవారమా? అంటే నేను ఉన్నానా హైదరాబాద్లో ఉన్నానా ఇక్కడ ఉన్నానా?
హైదరాబాద్
అయ్యయ్యయ్యో పాపం చూసారా ఫ్రెండ్స్ ఎంత అన్యాయం జరిగిపోయింది పాపం.
అంటే తట్టుకురాబయ్యా, మళ్ళీ
బావా
ఎంతలా
చేస్తానండి
కారం ఎక్కువ వేసింది. ఏం కూర వేసింది?
వంకాయ.
వంకాయ కూర.
వంకాయ కూరలో కారం ఏమంటే మొత్తం వేసింది, కేజీ కారం తెచ్చింది అంతా.
ఆ కప్పు నిండా వేసింది.
కాదు బావా,
కప్పు నిండా వేస్తే పాపం సిన్ని టెంకాయలు, సొంటి టెంకాయలు, ఆ గుజ్జు టెంకాయలు తట్టుకుంటాయి అసలు పెదాలు పాపం మొత్తం కాలిపోయి ఉంటాయి, ఎర్రగా అయిపోయి చూడండి.
నేను చెప్పేది బాగినా కాదు, ఇంకా నువ్వు కూరగా చేయొద్దు, మా అమ్మాయి చేసిద్ది కూర.
ఎవరు అంత కారం ఎందుకు వేసేవారు అధిక తనుజ?
తనుజ బావా అదే కారము నేను చేసింటే ఆ కూరలో వేసింటే తనుజ ఖచ్చితంగా అన్నం తినేదే కాదు, తిట్టేది నన్ను. అట్లాంటిది రొప్పుతా రొప్పుతా కళ్ళ నీళ్ళు వస్తున్నా తినేసింది.
ఏరా తనుజ ఎంత కారం వేసావు మామూలుగా నువ్వు?
బాబు అడుగు
తను తనుజ ఎంత కారం వేసావురా?
మళ్ళీ చెప్పిద్ది, ముందు కట్ చేయండి.
ఇంట్రెస్ట్గా కట్ చేస్తుంది కదా, కరెక్ట్గా కట్ చేయాలి మళ్ళీ ముక్కలు, టమాటా ముక్కలు.
టమాటా ముక్కలు అయ్యి అసలు
ఏం టమాటా తీసుకున్నావమ్మా? Hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends, ఈరోజు మన ఇంట్లో సాయంత్రం చపాతీ, అందులోకి టమోటా ఎర్రగడ్డ కలిపి కొంచెం కారం ఉప్పు వేసేసుకొని గుజ్జుగా చేసుకొని చపాతీలు తింటున్నాం ఫ్రెండ్స్. కూర తనూజమ్మ వచ్చేసి యుద్ధం ప్రకటించింది. తనూజమ్మ హాయ్ చెప్పు మన వ్యూవర్స్ అందరికీ.
హాయ్ ఫ్రెండ్స్,
టమాటాలు ఎన్ని తీసుకున్నావు?
నాలుగు తీసుకున్నాను, ఎర్రగడ్డలు ఆరు, అది కూడా చిన్న చిన్నవి, పెద్దవి అయితే నాలుగు తీసుకోను ఫ్రెండ్స్.
నాలుగు. చిన్నగడ్డ అది నువ్వు కొలత కరెక్ట్గా వేసుకో, మళ్ళీ కొలత పోయిందనుకో ఒక రూపాయి పోద్ది మనకి. నవ్వుకుంటా ఉంది కొలత వేయకుండా.
లెక్క మర్చిపోయాను.
అట్లా ఉంటుంది.
నీ వల్ల నేను మర్చిపోయింది ఇప్పుడు.
నా వల్ల అంటే చూడరా, నే నేనేం చేశాను రా?
నీ వల్లే.
పెద్ద పెద్దగా మాట్లాడుతుంటివే.
నువ్వు కూడా పార్టీ మారిపోయినా ఎప్పటి నుంచి?
అదిగో చూడు చెప్తున్నా కూడా.
అటు పోలా
ఆ కుర్లకి నొప్పి పెట్టవా?
పోయింది
నొప్పి అంటే ఏంది?
కొబ్బరి నూనె
ఆయిల్ రా.
తెలుసు
ఓ రాత్రి రాత్రి పోసుకున్నావునా?
నీకు
రాత్రి పోసుకున్నావునా?
దానికి చూపింది అంతే.
లెక్కపోతుందంట. ఆ సాదాగా ఉండేదంతా ఫ్రెండ్స్ ఆకు అయిపోయిందనమాట, లైనాకు. అందువల్ల సాదా కట్టింది.
నలభై ఐదు.
నలభై ఆరు మూళ్ళు.
నలభై ఆరు మూడులా ఈ
ఈ ఒక్కటే కాదు, మూడు కలిపి లిల్లీలు
ఓహో, మూడు రకాల పూలు ఫ్రెండ్స్, లిల్లీలు, నందివర్ధనాలు, బంతి పూలు అన్నీ కలిపి
నలభై ఆరు.
నలభై ఆరు అంట.
ఇప్పుడు చెండు లావు వచ్చి లావు వచ్చి ఉంటుంది.
పూసుంటాయి కదా, వద్దు అట్టే ఉన్నాయి, మళ్ళీ ఎందుకు ఇప్పుతున్నావు అవి?
ఏ నంది వద్ద ఆల్రెడీ పూసే ఉంటాయి కదా.
ఆహా, మొక్కలుగా ఉన్నాయి కదా ఉదయం పోసినప్పుడు.
ఇదిగో
నీళ్ళు చల్లేవా? నీళ్ళు చల్లు మళ్ళీ ఇట్ల మీద చల్లు మళ్ళీ బంతి పూల మీద
చల్లతా.
లిల్లీ అవి
అయ్యో కొద్దిగానే
సన్న ముక్కలుగా కట్ చేస్తుంది తనుజమ్మ.
అమ్మ నీళ్ళు కొద్దిగా.
టమాటాలు ఒకటి ముడ్లు తీసేసామంటారా? ఓకే. ఇక ఫ్రెండ్స్ చిన్న చిన్న గడ్డలు. నేనేమో చక్కెర వేసుకుని తింటాను చపాతీలో, వీళ్ళు ముగ్గురేమో ఆ టమాటా ఎర్రగడ్డ గుజ్జు నచ్చుకు తినేస్తారు.
ఇవాళ చక్కెర గిక్కిరి జాంతానాయి, ఇలా కూర.
మీ ముగ్గురు తినండిలే, నాకు నేను చక్కెర వేస్తాను.
నేను చక్కెర నేను చక్కెర
డాడీ వీలైతే చక్కెర తినేది, ఈ కూర సరిపోదు,
ఎందుకు సరిపోతురా?
చక్కెర నేను నేను చక్కెర.
సరిపోదు.
అమ్మో సరిపోద్దిలే బాగానే, అంత అంత వేసుకున్నావు.
పులి పేరు షేర్ ఖాన్ అంటే ఏది? ఏ సినిమా? జంగిల్ బుక్, జంగిల్ బుక్లో, జంగిల్ బుక్లో షేర్ ఖాన్.
తెలుగు.
నువ్వు అందులోకి చపాతీ వద్దులే అమ్మరాని. రేపన్న పెట్టి తలకాయలు తలసన చేశారన్నా రాత్రి.
రేపు పెట్టాల, నేను కూడా పెట్టుకోవాలి.
కానీ కానీ
ఆయిల్ అంటే గుర్తొచ్చింది, నువ్వు హైదరాబాద్ వెళ్ళేటప్పుడు తలకి ఆయిల్ లేదు, ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా ఆయిల్ లేదు. ఎప్పుడు పెడతా ఆయిల్ నువ్వు తలకి?
నాకా నేను తలనొప్పి వచ్చినప్పుడు
అందుకే ఇంటికి పెరగట్లేదు, ఇంకా గ్రౌండ్ ఇంకా పెరిగిపోతుంది. కానీ తగ్గట్లే ఫ్రెండ్స్ అసలు ఆ గ్రౌండ్ మీరు చూసారనుకోండి
వద్దు, ఏదో ఏదైనా మాట్లాడు, నా గ్రౌండ్ జోలికి ముడికి రావద్దు.
ఫ్రెండ్స్, మీకు ఒకటి చెప్పమంటారా, దూర చెప్పని ఇట్లా చూడు, దూరాన్ని చూస్తే తన ఎంటుకలు బాగా ఒత్తుకుంటాయి కదా, ఒకసారి గ్రౌండ్ వరకు వీడియో తీస్తా
తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం వద్దు, క్లోజ్ అప్ షాట్లు వద్దు, తల మీద అంతా గ్రౌండే వద్దు ఫ్రెండ్స్. నా జుట్టు గురించి చూసారా, టేతాలు చేస్తూ ఉంటుంది.
వేస్ట్ ఖాళీగా ఉంటది.
ఇప్పుడు వీడియోలోనే టేతాలు చేస్తుందంటే మామూలుగా ఇంకా నాతో ఎట్టాడుకుంటుందో మీరు అర్థం చేసుకోండి.
వా
ఏందమ్మా
ఏంది ఏంది గుసగుస గుసగుస అంటుంది.
అమ్మ జుట్టు నేనేమైనా ఎట్లా చేసేది, నా జుట్టే పలసంగా ఉంది అమ్మ జుట్టు కంటే. అరే
నా జుట్టు అంతా ఊడిపోతుంది ఆడ చూడు, ఊడిపోతుంది, సన్నగా అయిపోయింది జుట్టు అంతా.
అలా తనుజ జుట్టు రెండు మేక తోకల్లాగా అయిపోయినాయా రెండు. అరే ఆయిల్ పెట్టేయింది ఈరోజు.
పెట్టలేదు.
చేతి అమ్మదే ఏదో చూపమ్మా. అబ్బో చికి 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 చికి
స్టైల్ స్టైల్ రా ఇది, సూపర్ స్టైల్
ముందున్న ఏందమ్మా రెండు కొమ్ములు ఫ్యాషన్ అది.
ఏ కొమ్ములు
అవి అటు ఒకటి ఇటు ఒకటి వచ్చున్నాయి రింగులు,
model model మోడల్ మోడల్ అని చెప్పి
ఎక్కడ?
కుడి పక్క ఎడం పక్క. అయ్యి
ఫ్యాషన్.
నిద్రలోకి దారుకుంటున్న చిన్ని టెంకాయలు, సొంటి కాపీ నాటకాలు ఆడుతుంది. లే నీకోసం అమ్మ పాపము తొందర తొందరగా చపాతీ తయారు చేస్తా ఉంటే అమ్మని మర్చిపోలేము, అమ్మ చేతి వంటని మర్చిపోలేము.
చేస్తుంది.
గోధుమ పిండి చపాతీలు తయారు చేసే విధానం
ఒక్కసారి నీ చేత చేపియాలి బాబా చపాతీలు.
ఏంది చేయలేనేనా?
పిండి పిసికి కాసేపు నానబెట్టి
దాంట్లో నీళ్లు పోసా, ఆ పిండి ప్యాకెట్ చింపిచ్చా.
అది చపాతి అట్ట కాదు, ఇప్పుడు నేను చేస్తున్నా చూసావా, అదే విధంగా చేయాలి. అన్నీ నేను చేసి పెడితే రుద్ది కాలవటం కాదు,
ఎంత కేజీ పిండి అది? చేసి పెడితే కాలవడం కదా.
అన్నీ నేను చేసి పెడితే రుద్ది కాలవటం కాదు అంటున్నా. రుద్ది కాలుస్తారు ఈజీగానే. చైతన్య కూడా రుద్ది తెలుసా చపాతి.
ఏం చేస్తుంది, మామూలుగా చేయదు. కోపంగా ఉన్నప్పుడేమో చపాతీ ఎడల్పు వస్తుంది, కోపంగా లేనప్పుడేమో బాగా నీట్గా వస్తుంది. రెండు రకాలుగా చేస్తుంది ఫ్రెండ్స్.
బావా తనుజ చూడు ఎర్రగడ్డ ఎట్ట వదుస్తుందో.
అదే మరి ఎర్రగడ్డ దగ్గరికి ఇది వెళ్ళిపోతుంది దబర్లోకి. ఏంది తలకాయ పైకి లేమ్మా కొద్దిగా, నడుము వంగిపోయినట్టు. టైం అయితే ఏడవుతుంది ఫ్రెండ్స్, ఇంకా అరగంటలో రెడీ చేసేయాలా.
ఎంతసేపు గోబీ
కన్నీళ్ళు ఫ్రీగా వస్తున్నాయి చూడరి తనుజకి. ఎర్రగడ్డ కట్ చేస్తుంటే టెంకాయలు. ఏ నిద్ర వస్తుందా? నిద్ర వస్తుందమ్మా? అరే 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 అమ్మాని పిలిచి పిలిచి గుండె పిండకురా,
నీళ్ళు వస్తా ఉన్నాయి పాప. కాదు ఎర్రగడ్డలు కట్ చేసేది ఎత్తుకురా పో నువ్వు.
ఆ కాలని ఏడ్చి ఏడ్చి నన్ను ఏడిపించకురా, అమ్మలోని తీయదనం పామ పడగయ్యిందిరా.
నీళ్ళు ఎట్లా వస్తుంది? లేమ్మా నేను కట్ చేసుకుంటాను లే. తనుజ నేను కట్ చేసుకుంటాను లే.
లేరా రే తనుజ, లేరా చైతన్య.
ఏం చేయాలి?
తనుజాని తనుజానే మాట్లాడి మాట్లాడి తనుజ అని పేరు వచ్చేస్తుంది నాకు.
నీళ్ళు వస్తా ఉన్నాయి కళ్ళల్లో. లేమ్మా తనుజ, నేను ఇవ్వాల్సుకుంటే పోసుకుంటాను.
అమ్మకు కూడా అంతే. అమ్మకు
తనుజ ఎర్రగడ్డలు నీ వాళ్ళు కట్ చేయలేక నాకు తీసుకొచ్చి నాకు ఇది నేను కట్ చేస్తా. అడే వదిలేరా.
నీళ్ళు వస్తా ఉన్నాయి, ఎందుకు మనం కట్ చేద్దాం. లేమ్మా తనుజ,
అయితే ఎందుకైతే కన్నీరు ధారగా కారిపోతుంది.
లేమ్మా
ఓరయ్యో మాయ్యా, ఓరయ్యో మా.
నువ్వు రా కట్ చేద్దురా నువ్వు. రైటా రైటా ప్లీజ్ రా.
ఇంతగా మీకు ఎంటర్టైన్మెంట్ ఇస్తా ఉంటే నేను చెప్పా, ఇప్పుడు తను కట్ చేయలేకపోతే ఎర్రగడ్డలకు పెట్టేసి
ఆ తనుజ కూర్చుంటే ఎంటర్టైన్మెంట్ తనుజ తనుజ అక్కడ కూర్చొని ఎంటర్టైన్మెంట్ ఇచ్చింది. నువ్వు వెళ్ళి అక్కడ కూర్చొని కట్ చేయి. రావా నువ్వు తనుజ, నువ్వులేమ్మా
రారా నేను కట్ చేస్తాలే తనుజ, లే నేను కట్ చేస్తాలే.
చూద్దాం డాడీ కళ్ళు నీళ్ళు రాకుండా. నువ్వులేమ్మా లే రా, నీళ్ళు వస్తావు.
ఎంతసేపు కట్ చేసేది ఎర్రగడ్డలు?
అదే చూద్దాం.
రా.
నువ్వు రారా, నువ్వు డాడీ ప్లేస్లో నువ్వు కూర్చో, నీ ప్లేస్లో డాడీ కూర్చుంటాడు. చూద్దాం కళ్ళలో నీళ్ళు రాకుండా ఉంటే లేదు చూద్దాం.